హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అవర్ నాగా డివోషనల్ ఛానల్కు స్వాగతం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో వామాకుల గురించి తెలుసుకుందామండి. ఎన్ని లాభాలు ఉన్నాయి వామాకులతోటి, వామాకులతో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, అవేంటో చూద్దాము. జీర్ణ సమస్యలు, అజీర్తి, గ్యాసు, కడుపుబ్బరం సమస్యలు, మలబద్ధకం వంటి సమస్యలను దూరం చేసే శక్తి వాము ఆకుల్లో ఉంది. వామాకులను నమిలితే జీర్ణ సమస్యల నుంచి త్వరగా బయటపడవచ్చు. గ్యాస్ట్రిక్ జ్యూసులను విడుదల చేయడంలో వామాకు ఉపయోగపడుతుంది. చిన్నపిల్లల్లో వచ్చే దగ్గు, జలుబు వంటి సమస్యలను తగ్గిస్తుంది. వామాకులు యాంటీసెప్టిక్ లక్షణాలు ఉండుట వలన శరీరంపై గాయాలను, మచ్చలను తగ్గిస్తుంది. చిన్నపిల్లల్లో వచ్చే కడుపు నొప్పికి వాము ఆకు బెస్ట్ మెడిసిన్. ప్రతిరోజు భోజనం పూర్తయ్యాక వాము ఆకును తింటే జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అలాగే ఆకలి తక్కువ ఉన్న వారిలో ఆకలి పుడుతుంది. చిన్నపిల్లలకు వాము ఆకు రసంలో తేనె కలిపి ఇస్తే వ్యాధి నిరోధక శక్తి పెరిగి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. తలనొప్పి నివారణకు కూడా వాము ఆకు ఔషధంలా పనిచేస్తుంది. వాము ఆకుల్ని నొప్పి ఉన్న ప్రాంతంలో రుద్దితే తలనొప్పి తగ్గుతుంది. ఏమైనా పురుగులు, కీటకాలు కుట్టినప్పుడు వామాకుల్ని ఆ ప్రాంతంలో రుద్దిన విషం బయటకు వచ్చేస్తుంది. వామాకులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు జుట్టు సమస్యలను దూరం చేస్తుంది. అలాగే జుట్టు ఆరోగ్యాన్ని కాపాడటంలో కూడా వామాకులు హెల్ప్ చేస్తాయి. ఈ వాముని ఔషధంగానే కాదు, ఆహార పదార్థాల్లో కూడా ఉపయోగించవచ్చు. వాము ఆకుతో బజ్జీలు వేసుకొని తినవచ్చు. వాము ఆకుతో పెరుగు పచ్చడి చేసుకుని తింటే రుచికరంగా ఉండటంతో పాటు అజీర్ణ సమస్యలు కూడా దూరం అవుతాయి. వాము ఆకును నమలడం వల్ల నోటిలోని బ్యాక్టీరియా కూడా దూరం అవుతుంది. నోరు రిఫ్రెష్గా ఉంటుంది. నోటి దుర్వాసనను దూరం చేస్తుంది. వామాకులో ABC విటమిన్లు, అమినో ఆమ్లాలు, యాంటీ ఆక్సిడెంట్లు, కాల్షియం ఉన్నందున ఇది మంచి పోషకాహారం. వామాకు నెలసరి నొప్పుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. వామాకులతో తయారు చేసిన టీని ప్రతిరోజు తాగడం వల్ల జీర్ణక్రియ సమస్యలు కూడా సులభంగా దూరమవుతాయి. ఇందులో ఉండే గుణాలు పొట్ట సమస్యల నుంచి సులభంగా విముక్తి కలిగిస్తాయి. అంతేకాకుండా బరువు తగ్గాలనుకునేవారు ఈ టీని ప్రతిరోజు తాగడం వల్ల మంచి ఫలితం ఉంటుంది.
ఇదండి వామాకు గురించి. ఇవన్నీ ఇన్ని లాభాలు ఉన్నాయటండి, ఇన్ని ఆరోగ్యకరమైన లక్షణాలు ఈ వామాకులో. ఇదండి ఈరోజు రెమెడీలో వామాకు గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు నేను ఈరోజు వామాకు పులిహోర చేశానండి. ఇలా ఎలా చేయాలంటే బాణట్లో ఆయిల్ వేసేసి ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, పల్లీలు అన్నీ వేసి వేపుకోవాలండి. వేపుకొని దీనిలో పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిరపకాయలన్నీ, ఇంగువ వేసి వేపుకోవాలండి. ఇలా నేను వామాకును కొంచెం మిక్సీ చేశానండి పిల్లలు తినడానికి. పిల్లలు తినరని, ఆకు కనపడితే తినరు కదా, అందుకని మిక్సీ చేసేసాను. మామూలుగా అయితే తరిగి చేసుకోవచ్చు పెద్దవాళ్ళకైతే, పిల్లలు ఉన్న వాళ్ళు ఇలా కనపడకుండా గ్రైండ్ చేసేసుకోవచ్చు. అలా చేసి వేసానండి. కొంచెము ఫ్లేవర్ కోసం, కొంచెము కమ్మదనం కోసం నువ్వులు వేయించి పొడి చేసి కూడా వేసానండి. కొంచెం ఇలా ఇలా చేసి అన్నంలో కలిపేసాను. ఈ విధంగా నేను వామాకు పులిహోర చేశానండి. మీకు అందరికీ నచ్చితే మీరు కూడా చేసుకోండి. ఇదండి వీడియో. ఇవాళ ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. Okay, thank you all.